కాంగ్రెస్ బీజేపీకి తెలుసు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు కాంగ్రెస్ కు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు భారతీయ జనతా పార్టీకున్నా తెలంగాణకి గత రెండు బడ్జెట్లలో దక్కింది సున్నా ఈ బడ్జెట్ లో కూడా దక్కేది సున్నా అనేది స్పష్టంగా తెలుసు కాబట్టే ఇవాళ కేవలం ఆ అంశం మీదికి వీళ్ళ వైఫల్యం మీదకి వీళ్ళ శాతగాంతనం మీదకి వీళ్ళ అసమర్థత మీదికి కేంద్రంతో పోరాడి నిధులు తేలేని మరి తమ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికే ఈరోజు ఉద్దేశపూర్వకంగా మా నాయకుడు కేసీఆర్ గారికి ఆగమేగాల మీద ఏదో ఆకాశం మీద కూలిపోయినట్టు రెండు సంవత్సరాలకు రెండు సంవత్సరాల కిందట విచారణ ప్రారంభమైతే రెండు సంవత్సరాల కిందట కేసు పెడితే ఈరోజు కేసీఆర్ గారికి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు తమ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎనిమిది ప్లస్ ఎనిమిది గుండు సున్నా అని రాష్ట్ర ప్రజలు మళ్లీ అంటారనే భయంతో కేవలం ఫోకస్ షిఫ్ట్ కోసమే ఈరోజు ఇక్కడ కేసీఆర్ గారికి ఒక ఆదివారం పూట అది కూడా విచారణ అని చెప్పి వారు ఎంబడబడ్డారు నిజానికి ఈ సిట్ ఏదైతే ఉందో వారు చట్టాన్ని గౌరవించలేదు భారత ప్రభుత్వం పార్లమెంట్ ద్వారా తెచ్చిన బిఎన్ఎస్ఎస్ చట్టాన్ని కూడా వీరు గౌరవించలేదు అందులో పొందుపరిచిన నిబంధనలు కూడా గౌరవించలేదు ఆ విషయాన్ని నిన్న మా ఆర్ఎస్ ప్రవీణ్ గారు చాలా వివరంగా మీకు చెప్పారు సిట్ చట్టాన్ని గౌరవించలేదు కానీ మేము ఒక బాధ్యత గల పార్టీగా తెలంగాణ ప్రజల గొంతుగా తెలంగాణ ప్రజల ప్రతినిధిగా పెద్దలు కేసీఆర్ గారు ఈరోజు సిట్ చట్టాన్ని గౌరవించకపోయినా రాష్ట ప్రభుత్వం ఆడిచ్చినట్టు ఆడుతున్నా కేసీఆర్ గారు మాత్రం చట్టం మీద న్యాయం మీద ఉన్న గౌరవంతో పూర్తి స్థాయిలో ఇవాళ విచారణకు సహకరించి ఆయనకు నిజానికి ఇక్కడ రావాల్సిన అవసరం లేదు తాను నివాసం ఉండే చోటే నేను విచారణకు హాజరవుతాను అని చెప్తే ఏ కోటైనా వెంటనే తీర్పిస్తుంది ఎందుకంటే గతంలో ఎన్నో ప్రెసిడెంట్స్ ఉన్నాయి కానీ కేసీఆర్ గారు మాత్రం తాను ఏ తప్పు చేయలేదు కాబట్టి మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి నిజాయితీగా ఈరోజు వారు రావాల్సిన అవసరం లేకున్నా అవసరమైతే న్యాయస్థానాన్ని ఆశ్రయించే అవకాశం ఉన్నా చట్టాన్ని గౌరవించే ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న గౌరవ ప్రతిపక్ష నాయకుడిగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా గౌరవ ప్రజాప్రతినిధిగా వారు ఈ రోజు సిట్ కి సంపూర్ణంగా సహకరించారు వారు అడిగిన ప్రతి ప్రశ్నకి స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టుగా సమాధానం ఇచ్చారు ఈ రోజుతో నాకు అర్థమైన కాడికి నాకు తెలిసిన కాడికి మరి ఈ రాష్ట్రంలోని పోలీస్ యంత్రాంగానికి ముఖ్యంగా ఈ రాష్ట డీజీపీకి సిట్ కి నాయకత్వం వహిస్తున్న పెద్దలకి ఒక విషయం తేట నేను అనుకుంటా ఉన్నా అసలు ఎలాంటి ఎలాంటి తప్పు జరగలేదు అనే మాట స్పష్టంగా ఈ విచారణను నిర్వహిస్తున్న అధికారులకు ఇవాళ తేట తెల్లమైందని చెప్పి నేను భావిస్తా ఉన్నా ఎందుకంటే నిజానికి ఏ తప్పు జరగలేదు ఏ తప్పు ఎక్కడా కూడా మా ప్రభుత్వం ఎన్నడూ చేయలేదు ఎన్నో పుకార్లు ఎన్నో నీలాపనిందలు ఎన్నో రకాల కథనాలు ఎన్నో రకాల అపోహలని ప్రజల్లో సృష్టించే విధంగా గత రెండు సంవత్సరాలుగా లీకుల రూపంలో ఇస్తూ ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏదైతే పైశాచిక ఆనందం పొందుతా ఉన్నారో ఈ రోజుతో దానికి ఫుల్ స్టాప్ పెడతారని మేము ఆశిస్తా ఉన్నాం మీడియా కూడా దయచేసి నా ప్రార్థన ప్రతిసారి విచారణ జరగంగానే మీ దగ్గరికి ఏదో లీకుల రూపంలో పంపుతారు ఆ లీకులను దయచేసి విశ్వసించకండి ఆ లీకులు ఎటుపడితే అటు బాధ్యత రాహిత్యంగా ఏవైతే ఇవాళ కావాలని నిజంగానేమైనా చెప్పేది ఉంటే స్పష్టంగా స్టేట్మెంట్ ఇవ్వచ్చు నిజంగానే ఏదైనా తప్పు జరిగింటే అధికారులు ముందుకొచ్చి చెప్పొచ్చు మంత్రులు ముందుకొచ్చి చెప్పొచ్చు బాధ్యతలో ఉన్న వ్యక్తులు ముందుకొచ్చి చెప్పొచ్చు కానీ మరి కేవలం లీకుల మీద ఆధారపడి మరి ఇదిగో పులి అంటే అదిగో తోక అన్నట్టుగా నడుపుతా ఉన్నారంటేనే ఈ కేసులోని డొల్లతనం బయటపడుతుందనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మరి పరిస్థితులు ఇట్లా ఉంటే ఒకవైపు కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి అన్యాయం జరిగితే కేంద్రం కనీసం మెతుకులు కూడా మనకు విధిల్చకపోతే బాధ్యతలో ఉన్న మంత్రులు బాధ్యతలో ఉన్న ముఖ్యమంత్రి గారు ఎక్కడుండాలా ఏం చేయాలి ఈ రోజు మంత్రులేమో కేసీఆర్ గారు తిరుగుతా ఉన్నారు ముఖ్యమంత్రి గారేమో గాలి తిరుగుడు తిరుగుతా ఉన్నాడు విదేశాల్లో విహారయాత్రలు ఆయన పర్వట్టు కోరికలన్నీ నెరవేర్చుకునే విధంగా కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు మున్సిపల్ ఎన్నికలు ఒకవైపు జరుగుతా ఉన్నాయి రేపు చివరి రోజు నామినేషన్ విడ్రాల్స్ కి ఇంకా ఇతరత్ర కార్యక్రమానికి బీఫామ్ ఇచ్చేదానికి రేపు ఎల్లుండో అలాంటి ఈ పరిస్థితుల్లో మున్సిపల్ ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్షంగా మేము ఎక్కడికక్కడ పోరాటం చేస్తుంటే క్షేత్రస్థాయిలో మా ఏకాగ్రతను దెబ్బతీయడానికి ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి మళ్లీ ఈ కాక్ అండ్ బుల్ స్టోరీ ఒకటి తయారు చేసి ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది వాళ్ళ కేసీఆర్ గారిని ఏదో విచారిస్తున్నారు గ్రిల్ చేస్తున్నారు అంటూ కథనాలు వండి వడ్డించి వార్చిన మరి ఈ ప్రభుత్వ అధికారులు వారికి ఇవాళ ఇటోధికంగా ఆదేశాలు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ పెద్దలు చూస్తూ ఉంటే మాకు అర్థం కావట్లేదు ఈ అసత్య కథనాలు ఈ లీకులు ఈ అబద్దాలు ఈ అదిగో పులి అంటే ఇదిగో తోక అనే పనికి మాలిన వ్యవహారం అంతా చూస్తూ ఉంటే అసలు ఈ విచారణ ఎవరి ఆధీనంలో జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారి నాయకత్వంలో సిట్టుందా లేక అధికారుల ఆధీనంలో ఉందా మాకైతే అర్థం కావట్లేదు విచారణ చేసేది సిట్టా లేక పీసీసీయా లేక బీజేపీనా అది కూడా మాకు అర్థం కావట్లేదు వాళ్ళ రాష్టంలో ఎంత దయనీయమైన పరిస్థితులు ఉన్నాయంటే నిన్నటికి నిన్న హైదరాబాద్ నడిబొడ్డున కోటీలో సుల్తాన్ బజార్ పరిధిలో పొట్టున ఎనిమిది గంటలకి తుపాకీతో కాల్పులు జరిపి లక్షల రూపాయలు దొంగలు ఎత్తుకొని పోయినా వారి గురించి పట్టించుకునే